Senior నటుడు రాజేంద్ర ప్రసాద్ కమీడియన్ అలీపై చేసిన అసభ్యకరమైన కామెంట్స్ నెట్టింట దుమారం రేపుతున్నాయి. దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డి బర్త్డే సెలబ్రేషన్స్ లో అలీని ఉద్దేశించి బూతు పదాన్ని ఉపయోగించారు. అలానే నటి రోజాపై ఆయన చేసిన వ్యాఖ్యలపైన అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఈ వివాదంపై ఇప్పటికే రాజేంద్ర ప్రసాద్, అలీ స్పందించారు. అయితే ఇప్పుడు ఈ ఇష్యూలోకి Teenmar Mallanna ఎంట్రీ ఇచ్చారు. అలీపై రాజేంద్ర ప్రసాద్ అసభ్యకర కామెంట్స్ చేయడంపై Teenmar Mallanna మండిపడ్డారు. అలీ ఒక ముస్లిం బిడ్డ, రాజేంద్ర ప్రసాద్ అనే ఒక హౌలేగాడు, ఫాల్తుగాడు అలీపై అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశాడు. లా అని అన్నాడు. రాజేంద్ర ప్రసాద్, నువ్వు మనిషివా గాడిదవా? నువ్వు అన్నమాట ఒక చిరంజీవినో బాలకృష్ణనో అనగలవా? ఈడు మా పేదోడు కాబట్టి, మా ముస్లిం మైనార్టీ వర్గాల బిడ్డ కాబట్టి అలా మాట్లాడతావా? ఒక మహిళ రోజాపై అలా ఎలా మాట్లాడతావు? అసలు నీకు సిగ్గుందా? మనిషివేనా? ఎవడివి రాబాయ్ నువ్వు? ఇంత బలుపా? కింది స్థాయి వాళ్ళు కంటే నీకు అంత చులకన? అలీ 1200 సినిమాలు చేసిండు, అలాంటి వ్యక్తిపై అలాంటి వ్యాఖ్యలు చేశాడంటూ మల్లన్న ఫైర్ అయ్యాడు. రాజేంద్ర ప్రసాద్ బూతులు తిడుతున్నప్పుడు అలీ అక్కడే ఉండి నవ్వుతున్నాడు. వాణ్ణి ఒక తన్ను తన్నాల్సిందే, వాడొక సిగ్గులేని వెధవ. నువ్వు అసలు మనిషివేనారా రాజేంద్ర ప్రసాద్? ఫాల్తూ నా కొడుక, నిన్ను ఎవరైనా ఆ మాట అంటే ఊరుకుంటావా? నీ ఫాల్తూ మొహంలో చెప్పు, సిగ్గు శరం ఉండాలి. అలీ తల్లిని లా అన్నందుకు క్షమాపణలు చెప్పాలి. దొంగ నా కొడుక, సినిమా వాళ్ళు అనగానే మీరేమన్నా అదుగుతారా? ఏ ఊర్రా నీది? మా వర్గాల ప్రజల గురించి తప్పుగా మాట్లాడితే ఇట్లే మాట్లాడాల్సి వస్తుంది. నువ్వు మా మైనార్టీ బీసీ వర్గాలకు దొరికితే నిన్ను తన్నకపోతే అడుగు, వేస్ట్ నా కొడుక అంటూ Teenmar Mallanna షాకింగ్ కామెంట్స్ చేస్తారు. నేను ఇలానే సరదాగా ఉంటా, తప్పుగా అర్థం చేసుకుంటే మీ కర్మ. ఆలీ కాంట్రవర్సీపై రాజేంద్ర ప్రసాద్ అన్నారు. రాజేంద్ర ప్రసాద్ పై Teenmar Mallanna మాట్లాడిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనిపై నెటిజన్లు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. రాజేంద్ర ప్రసాద్ మాట్లాడింది తప్పైతే మల్లన్న మాట్లాడింది ఏంటని కౌంటర్ ఇస్తున్నారు. ఆయన వ్యాఖ్యలను ఖండిస్తూ అంతకంటే తీవ్ర అసభ్యకరమైన కామెంట్స్ చేశారంటూ మల్లన్నను విమర్శిస్తున్నారు. గతంలో పలు సందర్భాల్లో మల్లన్న వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. రాజేంద్ర ప్రసాద్ ఉద్దేశపూర్వకంగా తనపై కామెంట్స్ చేయలేదని అలీ స్వయంగా క్లారిటీ ఇచ్చారని, వాళ్ళు వాళ్ళు బాగున్నప్పుడు మధ్యలో నీ బాధ ఏంటి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇకపోతే అలీపై రాజేంద్ర ప్రసాద్ అభ్యంతరకరమైన కామెంట్స్ చేయడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గతంలో కూడా పలు సందర్భాల్లో రాజేంద్ర ప్రసాద్ నోరు జారడం, ఆ తర్వాత క్షమాపణ చెప్పడం తెలిసిందే. కానీ ఈసారి విమర్శలు వచ్చినా ఆయన పశ్చాత్తాపం వ్యక్తం చేయలేదు. తాను మాట్లాడే మాటలను తప్పుగా అర్థం చేసుకుంటున్నారని, అది వాళ్ళ కర్మ సంస్కారం మీద ఆధారపడి ఉంటుందని అంటున్నారు. తప్పుగా మాట్లాడడం వేరు, తప్పుగా అర్థం చేసుకోవడం వేరు అని నేటిజన్లు కౌంటర్ ఇస్తున్నారు. మరోవైపు అలీ మాత్రం ప్లీజ్ పెద్దాయన్ని వదిలేయండి అంటూ వీడియో పోస్ట్ చేశారు. కూతురు చనిపోయి పుట్టెడు దుఃఖంలో ఉన్నారని, అమ్మలాంటి బిడ్డ చనిపోవడంతో బాధలో ఉన్నాడని కావాలని అలా మాట్లాడలేదని వివరణ ఇచ్చారు.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.